సార్ అవన్నీ ఇంక తొందరలో చెప్పుకుందాం సార్, ఇంకా చాలా ఉన్నాయి, తప్పకుండా మీకు అవన్నీ కూడా చెప్తాను. అదే సార్, అంటే విఎఫ్ఎక్స్ అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. నేను రెగ్యులర్ నా ఏ ఫిలింలో అయినా విఎఫ్ఎక్స్ బేస్డేనండి. ఇప్పుడు ఒక్కడు తీసుకున్నా, అర్జున్ తీసుకున్నా అవన్నీ కూడా సీజీలు ఉన్నాయని కూడా చాలామంది తెలియదండి. అంటే విజువల్ ఎన్హాన్స్మెంట్ కోసం వాడతానండి నేను ఎప్పుడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చార్మినార్ 178 ఫీట్ హైట్ అండి. దాంట్లో ఆ 4 మినార్ల పోర్షన్ హైట్ వచ్చి కేవలం 78 ఫీట్ అండి. మనం గోపనపల్లి విలేజ్లో ఆ 78 ఫీట్ని గ్రౌండ్ మీద వేయడం జరిగిందండి. అంటే కిందనున్న ఆల్మోస్ట్ 100 ఫీట్ని మనం సెట్ వేయలేదు, ఓన్లీ ఆ 4 మినార్లు మాత్రం వేసి కిందన స్ట్రీట్స్ క్రియేట్ చేసామండి. అంటే చాలా పెద్ద ఛాలెంజింగ్ సీజీలు అండి అవన్నీ. ఎవరికి ఇప్పుడు ఈ రోజు నేను సీజీ అని చెప్పేవారు కూడా చాలామంది తెలియదండి. సో అలాంటి ఛాలెంజింగ్ సీజీలు 2003లోనే మనం సాధించగలిగాం, 2D కాబట్టి. ఇప్పుడు ఇది 3D అయ్యేటప్పటికి చాలా పెద్ద టాస్క్ అయిపోయింది సార్. అంటే 3D అంటేనే మన human eye left eye right eye ఎలా ఉందో రెండు కెమెరాలతో షూట్ చేయడం జరుగుతుందండి. సో 2 కెమెరాస్తో షూట్ చేయడం జరుగుతుంది. మన కళ్ళకు ఉన్నట్టే కన్వర్జెన్స్ పాయింట్ ఫిక్స్ చేసుకొని దాని ప్రకారం, అంటే మనం నేకడైతే అయితే 3Dలోనే చూస్తాం ప్రతిదీ, ప్రతి ఆబ్జెక్ట్ని. ఎవరన్నా ఇలా మైక్ మీరు ముందు పెట్టినా అది నా ముందుకు వస్తున్న ఫీలింగ్ 3Dలో చూస్తాం మనం నేకడైతున్నాయి. అదే 2D సినిమాలో ఆ ఫీలింగ్ రాదండి. అదే 3Dలో నేకడై ఎలా అయితే చూస్తున్నాం మనం రెండు కళ్ళతో ఎలా చూస్తున్నాం, రెండు కెమెరాలతో అది చిత్రీకరించడం వల్ల ఆ కన్వర్జెన్స్ని సైంటిఫిక్గా అది పట్టుకోవటం వల్ల ఆ సరాసరి మైక్ మన ముందుకు వచ్చిన అనుభూతి కలుగుతుందండి. ఇది సీజీలో దీన్ని మళ్ళీ జాగ్రత్తగా అలైన్ చేయటం అనేది బాగా టైం టేకింగ్ అండి. సో అందుకనే ఇప్పుడు బాగా దాన్ని ఇంత టైం తీసుకున్నప్పటికీ కూడా దాన్ని 100% సాధించామండి. రేపు తప్పకుండా దాని అనుభూతి మీ అందరూ కూడా పొందుతారు. అంటే మొత్తం ఎంత ఇక్కడ అయిపోతుంది, ఇంక మన మ్యాటర్లన్నీ అయిపోతాయి సార్. రైట్ నో ఇది చెప్పాలంటే గత 1 ఇయర్గా ఆయన బిఆర్ రాజు గారు రాస్తుంటారు, శరవేగంతో పోస్ట్ ప్రొడక్షన్ వర్కులు జరుగుతున్నాయని. ఇప్పటికే అదే శరవేగంతో పోస్ట్ ప్రొడక్షన్, బట్ మా శరానికి మాత్రం చాలా ఎక్కువ స్పీడే ఉందండి. అది అందుకోవటంలో కరెక్ట్గా గమ్యాన్ని గురి చూసి కొడుతుందండి. అదే సెప్టెంబర్ 4 అనేది మాత్రం ఫిక్స్ అయింది సార్. అది రీ రికార్డింగ్ గురించి చెప్పాలంటే అంటే మనం ఇప్పుడు ఈ సింథసైజర్లు వచ్చిన తర్వాత కీబోర్డుల్లో ఎలాంటి ఇన్స్ట్రుమెంట్స్ అయినా సరే కీబోర్డ్లో కంప్యూటర్లో ప్రోగ్రామ్ చేసి వింటున్నామండి మనం. లైవ్ ఇన్స్ట్రుమెంట్ అనేది విని చాలా కాలమైంది. మనం దాదాపు 70s 80s తర్వాత లైవ్ ఇన్స్ట్రుమెంట్స్ లేవు, అంతా కీబోర్డ్ మయమైపోయింది. ఇది 125 పీస్ ఆర్కెస్ట్రా, అందులో లండన్లోని సింఫనీ ఆర్కెస్ట్రా అండి, ఫిల్ హార్మోనియా సింఫనీ ఆర్కెస్ట్రా, 125 మంది ఆర్కెస్ట్రా పీస్ లైవ్గా వాయించారు సార్. అంటే మనం ఒక లైవ్ మ్యూజికల్ షోకి వెళ్తే లైవ్ కాన్సర్ట్ చూస్తున్న ఫీలింగ్ ఆడియన్కి కలుగుతుందండి. అంటే ఇది నిజంగానే మనం కూడా ఒక తెలుగు సినిమాకి లండన్లో ఈ క్వాలిటీ సంగీతాన్ని అందించడం, నేపథ్య సంగీతాన్ని అందించడం మనం గర్వంగా చెప్పుకోవచ్చండి. ఇంకా Ilaiyaraaja గారి సంగతి మీకు తెలియదే ఉంది, మాస్టర్ ఆయన. అంటే ఆయన రీ రికార్డింగ్ బాగుండడం కోసం అని చెప్పి దరువులు వాయించే వ్యక్తి కాదండి. కథని, ఆ అనుభూతిని ప్రేక్షకుడికి కలిగించడం అండి. కథను అలా 100% ఆయన అద్భుతంగా ఎలివేట్ చేయడం జరిగిందండి. దీనికి సంబంధించిన చాలా ఇంట్రెస్టింగ్ మేకింగ్ వీడియో కూడా ఉందండి. రాజా గారు అక్కడ వర్క్ చేసిన, ఆ ఫారినర్స్తో వర్క్ చేసింది, అది తొందరలో మీ అందరికీ కూడా విడుదల చేయడం జరుగుతుంది. దాంట్లో మరిన్ని విషయాలు తెలుసుకోవచ్చండి. అదే సార్, బన్నీ గురించి చెప్పుకోవాలంటే ముందుగా తను సినిమా ప్రేమికుడు సార్. తను గోన గన్నారెడ్డి పాత్ర గురించి విన్నప్పటి నుంచి అసలు ముందు తన పాత్ర పక్కన పెడితే రుద్రమదేవి కథకి చాలా మామూలు ఇన్స్పైర్ అయ్యేవాడు కాదు. వరుడు టైం అప్పుడు కూడా అది ఎప్పుడు తీస్తారు గుణశేఖర్ గారు, ఎప్పుడు తీస్తారు, భలే ఉంది స్టోరీ, ఇది నిజంగా చరిత్రలో జరిగిందంటే అసలు ఆ రుద్రమదేవి పాత్ర చూడాలని ఉంది నాకు అని అప్పటి నుంచి కూడా తను చాలా ఇంట్రెస్ట్ తోటి అడిగేవాడు. అలాగే ఇది అంటే పాత్ర పూర్తి వివరాలు తెలియజేయలేనండి, బట్ ఒక రాబిన్ హుడ్ కైండ్ ఆఫ్ ఒక బందిపోటు పాత్ర అండి. బందిపోటు ఎందుకయ్యాడు, ఎలా మారాడు, అతని నేపథ్యం ఏంటి, ఇవన్నీ కూడా సినిమాలో చాలా ఆసక్తికరమైన విశేషాలండి. తను నాకు వర్క్ చేసింది 30 వర్కింగ్ డేస్ అయినప్పటికీ కూడా దాదాపు ఇంకొక 30 రోజులు ఈ సినిమా కోసమే తను చాలా హోంవర్క్ చేయడం జరిగిందండి. సో నేను ఇందాకే చెప్పినట్టు ఈ పాత్ర నిడివి కూడా దాదాపు గంట పాటు ఉంటుందండి. అందరికీ నమస్కారం అండి. అవన్నీ తర్వాత మాట్లాడదాం. అన్నీ అంటే సెన్సార్, మనం సెన్సార్ అవ్వకుండా మాట్లాడాల్సిన విషయాలు కాదు సార్. అలాగే ఇప్పుడు ఈ సందర్భంగా రుద్రమదేవి యాప్ ఒకటి, ఆండ్రాయిడ్ యాప్ ఒకటి తయారు చేసామండి. అది కూడా ఈ సందర్భంలో అనుష్క గారు విడుదల చేస్తారు. తొందరలోనే iOS edition కూడా సిద్ధం అవుతుందండి. ఇప్పుడు అనుష్క గారిని రుద్రమదేవి ఆండ్రాయిడ్ యాప్ని విడుదల చేయాల్సిందిగా కోరుతున్నాం. ఏ వచ్చారు వాళ్ళు? అంతే రండి సార్.
అది పట్టండి కాదు, అదిగోండి. ఎలా అటు బా ఇట్రా. రైట్ హ్యాండ్ తోటి ఇది ఇప్పుడు అనుష్క గారు రుద్రమదేవి ఆండ్రాయిడ్ యాప్ని విడుదల చేస్తున్నారండి. అది టచ్ చేయండి. నువ్వు కూడా నువ్వు అటు పట్టు, ఇలా పట్టు.